స్వయంగా లైవ్లో మీరే చూడండి, Hairoil వాడక ముందు అలాగే వాడిన తర్వాత డిఫరెన్స్ అనేది ఏ విధంగా ఉందో చాలా ఈజీగా కనిపెట్టేయచ్చు తేడా అనేది. తలస్నానం చేసిన తర్వాత కూడా మన హెయిర్ సాఫ్ట్గా సిల్కీగా ఉండడానికి నేను రెగ్యులర్గా మా పాపకి ఏం చేస్తానో అది కూడా ఈ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. హలో అండి, welcome to my channel Cookwithsravani. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఆయిల్ తయారు చేసి ఒక మూడు నెలలు వాడిన తర్వాత నేను వీడియో అనేది మీ అందరికీ పోస్ట్ చేస్తున్నాను. దీనిలో ఎటువంటి మ్యాజిక్ లేదంటే మా పాపకి విగ్గిపెట్టి అలాంటిది ఏం లేదనమాట. నా వీడియోస్ అన్నీ కూడా రియల్ అండ్ ట్రూగా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మన ఆయిల్ని అయితే కనుక ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మా బాల్కనీలో మందారం చెట్టు అయితే కనుక చెట్టు నిండా పువ్వులు పూసింది. చెట్టు నిండా పూలంటే అస్సలు కోయబుద్ధి కాదు. మా పాప కూడా నన్ను అసలు దగ్గరికి రానివ్వట్లేదు. సో అందుకనే తన చేతే కోపిస్తున్నాను. ఎందుకంటే ఒక రోజు అయితే ఎలాగో అవి వాడిపోతాయి అనేసి నేను ఇంకా ఆయిల్ చేద్దామని రెడీ అయ్యాను. ఈ ఆయిల్ని తయారు చేయడానికి నేనైతే కనుక మందారం పువ్వులు అలాగే ఆకులు రెండు వాడుతున్నాను. పువ్వులు ఆకులు రెండు కూడా మన హెయిర్కి చాలా చాలా మంచిది. మన జుట్టు పొడవుగా, దృఢంగా, బలంగా అలాగే సిల్కీగా అవడానికి ఈ మందారం పువ్వులు ఆకులు చాలా చాలా యూజ్ అవుతాయి. వారానికి ఒకసారో లేదంటే నెలకు ఒకసారైనా కూడా కనీసం ఇది మందారం పువ్వులు లేదంటే ఆకులు పేస్ట్ లాగా చేసుకుని కూడా మన తలకి అప్లై చేసుకుని తర్వాత తలస్నానం చేసుకోవచ్చు. ఆయిల్కి బదులుగా మనం అలా చేసినా కూడా మనకి బెనిఫిట్స్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చేసుకునే ఆయిల్ని రెగ్యులర్గా లేదంటే కనీసం వారానికి రెండు మూడు సార్లైనా కూడా మనం యూస్ చేస్తే రిజల్ట్ అనేది మనకి త్వరగా కనిపిస్తాయి. అలా కూడా కుదరట్లేదు, స్కూల్స్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే కనుక వీకెండ్లో నైట్ అప్లై చేసుకుని మనం మరుసటి రోజు తలస్నానం చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఎన్ని పువ్వులు ఆకులైనా కూడా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు నేను ఒక అరకిలో ఆయిల్ వరకు చేస్తున్నాను. ఒక పది మందారం పువ్వులు అలాగే ఒక ఇరవై మందారం ఆకుల్ని వాడుతున్నాను. నెక్స్ట్ మనకి కావాల్సింది అలోవెరా. కలబంద కూడా మనకి హెయిర్కి చాలా మంచిది. ముఖ్యంగా మనకి హెయిర్ లాంగ్ అవడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఫ్రెష్ అలోవెరా కూడా ఈ విధంగా ఒక రెండు మూడు ఆకులను తీసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నవన్నీ కూడా మంచిగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ బయట ఉంటాయి కదా, దుమ్ము ధూళి పడతాయి అనమాట. మనం అలాగా డైరెక్ట్గా వేసామంటే అవన్నీ ఆయిల్లో వచ్చేసి మళ్ళీ దానివల్ల డాండ్రఫ్ పెరగడం లేకపోతే హెయిర్ లాస్ అవడం అలా ఏం జరగకుండా ఉండాలంటే ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పుడు పుదీనా కూడా తీసుకోవాలి. పుదీనా కూడా మన హెయిర్కి చాలా మంచిది. దీనివల్ల మనకి ఆయిల్కి మంచి కలర్ అలాగే స్మెల్ కూడా వస్తుంది. ఈ విధంగా ఆయిల్ చేసేటప్పుడు ఫ్రెష్ అలోవెరాని ముక్కలుగా అస్సలు వేసుకోకండి. ఎందుకంటే ఆయిల్ మనకి వేడయ్యే కొందికి ఆ అలోవెరా పీసెస్ అనేవి మనకి బ్లాస్ట్ అవుతాయి అనమాట. పేలి ఆయిల్ స్ప్లిట్ అవడం అదంతా మన మీద పడడం అలా జరుగుతాయి. సో అలా కాకుండా ఈ విధంగా గుజ్జులాగా చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా మనం నైఫ్తో రబ్ చేసినట్టయితే మనకి చక్కగా గుజ్జులాగా వస్తుంది. సో అలా కాదంటే మనం మిక్సీ జార్లో కూడా వేసుకుని మనం పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో కలబంద గుజ్జు, మనం కడిగి పెట్టుకున్న మందారం పువ్వులు, ఆకులు అలాగే పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు ఉసిరికాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేస్తున్నాను. మనకి ఉసిరి కూడా మనకి హెయిర్ హెల్త్కి చాలా చాలా మంచిది. ఫ్రెష్ ఉంటే వేసుకోండి, లేదంటే డ్రై, లేదంటే పౌడర్ కూడా ఎండ్లో యాడ్ చేసుకోండి ఒకవేళ పౌడర్ వాడితే. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు మంచిగా వాష్ చేసుకుని వేసుకోవాలి. మనందరికీ తెలిసిన విషయమే, కరివేపాకు హెయిర్కి చాలా మంచిది. ఆ తర్వాత నేను ఆయిల్లో వేయడానికి ఒక స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్, ఈ అవిసె గింజలు కూడా మన హెయిర్కి చాలా మంచిది. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి మెంతులు, మెంతులు కూడా మనకి బ్లడ్ సర్క్యులేషన్ పెంచి డాండ్రఫ్ని తగ్గిస్తుంది అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి మనకి ఒక స్పూన్ ఆనియన్ సీడ్స్, ఆనియన్ సీడ్స్ కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. సీడ్స్ లేకపోతే కనుక ఒక డైరెక్ట్గా ఒక ఆనియన్ని ముక్కలు చేసి వేసుకోవచ్చు. సో డైరెక్ట్ ఆనియన్ అయితే కనుక మనం ఆయిల్లో వేగినప్పుడు మనకి పకోడీ స్మెల్ లాగా కొంచెం ఆయిల్ స్మెల్ అనేది వస్తుంది. సో అది అవాయిడ్ చేయాలంటే కనుక ఈ విధంగా సీడ్స్ వేసుకోండి. సీడ్స్ లేకపోతే కనుక అది కూడా యూస్ చేయండి. బెనిఫిట్స్ అయితే కనుక మనకి సేమే ఉంటాయి. నెక్స్ట్ డ్రై రోజ్ పెటల్స్, ఇవి కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. సో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఆల్మండ్స్, ఒక నాలుగు బాదంని ఇలా చిన్న ముక్కలుగా క్రష్ చేసుకున్నాను. ఈ బాదం వల్ల ఉపయోగం ఏంటంటే మన హెయిర్కి మాయిశ్చరైజింగ్ ఉంటుందన్నమాట. హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది, అలాగే హెయిర్ గ్రోత్ అవడానికి కూడా యూజ్ అవుతుంది. ఆ తర్వాత మనకి ఒక నాలుగైదు లవంగాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క కావాలి. లవంగం దాల్చిన చెక్క వలన మనకి హెయిర్ ఫాల్ తగ్గడమే కాకుండా ఇవి మన స్కాల్ప్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేవి పెంచడం వల్ల మనకి హెయిర్ అనేది ఎక్కువ గ్రోత్ అవుతుంది. చూసారు కదా, నెక్స్ట్ టైం మీరు హెయిర్ఆయుల్ చేసుకునేటప్పుడు ఈ రెండు కూడా తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకుంటే దీనిలోంచి ఆయిల్స్ అన్నీ కూడా మన హెయిర్ ఆయిల్లోకి త్వరగా దిగుతాయి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం బౌల్లో యాడ్ చేసుకుని దీనిలో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి నూనె. ఒక six hundred M L coconut oil వేసుకోవాలి. కొబ్బరి నూనె బదులు ఆలివ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో మనమైతే కనుక రెగ్యులర్గా కోకోనట్ ఆయిల్ వాడతాము హెయిర్కి, ఏదైనా కూడా వాడుకోవచ్చు. నేనైతే జనరల్గా షాప్లో కొన్న ఆయిల్ వాడుతున్నాను. మీ దగ్గర ఫ్రెష్ ఆయిల్ ఉంటే అది వేసుకోండి, ఇంకా చాలా చాలా మంచిది హెయిర్ గ్రోత్కి. సో చూసారు కదా, ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుని ఒకసారి బాయిల్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత నుంచి మనం సిమ్లో పెట్టేసుకుని చక్కగా మనం ఇక్కడే స్టవ్ దగ్గరే ఉండి చక్కగా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి పొంగిపోతుంది, మనం దగ్గరుండి ఇలా మిక్స్ చేయకపోతే మాడిపోతాయి అన్నమాట. సో అందుకనే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది చాలా నిదానంగా చాలా శ్రమతో కూడుకున్న పనే, కానీ మన హెయిర్ కోసం తప్పదనమాట. సో చూసారు కదా, మనం వేసిన ప్రతి ఒక్కటి కూడా నిదానంగా మనకి దానిలోంచి ఆయిల్స్ అనేవి బయటకు వదులుతాయి. ఇలా ఒక పది పదిహేను నిమిషాలు మనం కాసిన తర్వాత చూడండి, ఈ విధంగా నురగ అనేది పైకి వచ్చేస్తుంది. మనం మిక్స్ చేసినా కూడా నురగ కిందకి వెళ్ళదు. అలాంటప్పుడు ఇలా ఫ్లేమ్ మీద నుంచి ఒకసారి బయటికి తీసేస్తే మనకి కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం పొంగు వచ్చినప్పుడల్లా మనం ఫ్లేమ్లోంచి బయటికి తీసి మళ్ళీ ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. సో ఈ విధంగా నిదానంగా మనకి ఒక దగ్గర దగ్గరగా అరగంట వరకు పడుతుందన్నమాట. కష్టమైన పని అనుకోకుండా వీకెండ్లో ఒక రోజు చేసి పెట్టేసుకుంటే మనం ఒక రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఈ విధంగా మనం ఇంట్లో చేసుకున్న ఆయిల్ని ఒక రెండు మూడు నెలల కన్నా ఎక్కువ వాడకండి. ఎందుకంటే మనం అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసి కాగిపెట్టినప్పుడు అది కొంచెం కాగిన వాసనలాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఏం వాడం కాబట్టి. తర్వాత మరొక అద్భుతమైన కీ ఇంగ్రీడియంట్ మన హెయిర్ గ్రోత్కి వచ్చేసి క్యాస్టర్ ఆయిల్. ఆముదం ఆయిల్ కూడా మనకి స్కాల్ప్కి బ్లడ్ సర్క్యులేషన్ పెంచి మన హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన హెయిర్ చాలా హెల్దీగా ఉండడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఉంటే ఖచ్చితంగా క్యాస్టర్ ఆయిల్ వేసుకోండి. సో లేదంటే కనుక మనం కేవలం కొబ్బరి నూనెతో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఒక ఇరవై నిమిషాల తర్వాత అయితే కనుక మనకి ఆయిల్ ఈ విధంగా తయారైంది. సో లోపల అన్నీ కూడా చక్కగా వేగుతున్నాయి నిదానంగా. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి మాడిపోకుండా ఉంటుంది ఆయిల్ అనేది. చూడండి, బాదం ఎంత చక్కగా రోస్ట్ అయిందో. సో ఈ విధంగా మనకి ఆయిల్ అన్నీ చక్కగా వేగి దీనిలోంచి ఆయిల్స్ అన్నీ బయటకు వదులుతాయి అన్నమాట.
సో చూసారు కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది, గ్రీన్గా వచ్చింది. మనం పుదీనా వేసుకున్నాం కదా, ముఖ్యంగా దానివల్ల మనకి గ్రీన్ కలర్ అనేది వస్తుందన్నమాట ఆయిల్కి. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది. చూడండి, మనకి బబులింగ్ అనేది తగ్గిపోయింది కదా, నురగ ఆల్మోస్ట్ తగ్గిపోయింది, కాస్త ఉంది. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉంచేసుకుంటే మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది.
ఈ ఆయిల్ చేసేటప్పుడు కొంచెం ఘాటుగా స్మెల్ వస్తుంది. మొత్తం ఆయిల్ రెడీ అయిపోయిన తర్వాత ఎటువంటి స్మెల్ ఉండదు. చూడండి, మనం లోపల వేసినవన్నీ కూడా చక్కగా రోస్ట్ అయినాయి కదా. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు మనం ఉంచుకోవాలి. తప్పకుండా ఒకసారి అందరూ ఈ హెయిర్ ఆయిల్ని ట్రై చేయండి. ఎందుకంటే మనకి అందరికీ అందుబాటులో ఈజీగా దొరికే పదార్థాలే కాబట్టి మనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు.
ఈ విధంగా ఏదైనా ఒక గాజు సీసాలో వడకట్టేసుకుని మనం రెగ్యులర్గా ఆయిల్ ఎలా రాసుకుంటామో సో అలాగే మన స్కాల్ప్కి అలాగే హెయిర్ మొత్తానికి కూడా రాసేసుకుని ఒక రెండు మూడు గంటలు ఉంచుకున్న తర్వాత ఏదైనా మైల్డ్ షాంపూ లేదంటే కుంకుడుకాయతో మనం హెడ్ వాష్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన ఆయిల్ని మా పాప హెయిర్కి అప్లై చేసి నేనైతే కనుక మంచిగా హెయిర్ వాష్ చేసేసాను. ఇప్పుడు నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత కొంచెం తడిగా ఉన్నప్పుడు నేను ఏం చేస్తానంటే ఎవ్రీ టైం ఇదే చేస్తాను. సో అందుకే మా పాప హెయిర్ కొంచెం సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా కొంచెం aloe vera gel, aloe vera gel వచ్చేసి కొంచెం మంచిది, మంచి గుడ్ క్వాలిటీ, మంచి బ్రాండ్ది, లేదంటే ఆర్గానిక్ తీసుకోవాలి. ఇలా అలోవెరా జెల్తో స్కాల్ప్ అలాగే హెయిర్ మొత్తానికి కూడా నేను అలా అప్లై చేస్తాను కొంచెం తడిగా ఉండగా. ఇలా చేస్తే మనకి డ్రై అయిన తర్వాత కూడా కొంచెం మనకి మరీ డ్రై డ్రైగా అలా ఉండకుండా కొంచెం సాఫ్ట్గా సిల్కీగా ఉంటుందన్నమాట. ఇలా తలస్నానం చేయించిన ప్రతిసారి నేను ఈ విధంగా అలోవెరా జెల్ రాస్తాను. చూడండి, ఆల్మోస్ట్ నాది అలోవెరా అయితే కనుక ఫినిష్ అయిపోయింది. దానివల్ల హెయిర్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది మా పాపకి. సో ఇది నేను ఆయిల్ తయారు చేసినప్పుడు మా పాపకున్న హెయిర్ ఒక మూడు నెలలు వాడిన తర్వాత చూడండి రిజల్ట్ అనేది మీరే స్వయంగా మీ కళ్ళతో చూడొచ్చు. సో మంచి రిజల్ట్ అనేది వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను స్వయంగా వాడిన తర్వాతే వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. అంతేకాని దీనిలో ఎటువంటి మాయలు మంత్రాలు గ్రాఫిక్స్ ఏమీ లేవు. Hundred percent pure original result అనమాట. సో ఈరోజు మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching and subscribe for more videos.